వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీ శ్రీ షెల్కే నచికేత్ విశ్వనాథ్ ఆదేశాల మేరకు రోడ్డు భద్రత మాసం సందర్భంగా డ్రైవర్ల ఆరోగ్య పరిరక్షణ, రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా వేంపల్లి పట్టణంలో వేంపల్లి సిఐ నరసింహులు ఆధ్వర్యంలో ఉచిత వైద్య పరీక్షలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాహనదారులకు రక్తపోటు, షుగర్, కంటి పరీక్షలు తదితర ప్రాథమిక వైద్య పరీక్షలు నిర్వహించారు. Heavy goods vehicles, medium goods vehicles, auto డ్రైవర్లకు ఈ వైద్య పరీక్షలు నిర్వహించారు. వయసు పైబడే కొద్దీ దూరదృష్టి లోపించడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయని, కంటి సమస్యలను ముందుగానే గుర్తించి చికిత్స తీసుకుంటే ప్రమాదాలను నివారించవచ్చని వేంపల్లి సిఐ నరసింహులు సూచించారు. అలాగే ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తూ వాహనాలు నడిపేటప్పుడు శారీరక స్థితి ఎంత ముఖ్యమో వేంపల్లి సిఐ నరసింహులు వివరించారు. వైద్యులు డాక్టర్ రామమోహన్ రెడ్డి, డాక్టర్ షరీఫ్ డ్రైవర్లకు వైద్య సేవలు అందించారు. వైద్యులకు వేంపల్లి సిఐ నరసింహులు పోలీస్ శాఖ తరపున కృతజ్ఞతలు తెలిపారు. రహదారి భద్రతకు డ్రైవర్ల ఆరోగ్యం కీలకమని జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మరిన్ని నిర్వహించడం జరుగుతుందని వేంపల్లి సిఐ నరసింహులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ తిరుపల్ నాయక్, వాహన డ్రైవర్లు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు సో రోడ్డు భద్రతా వారోత్సవాలు అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా రోడ్డు భద్రతా వారోత్సవాలు అంటే మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కూడాను ఎటువంటి యాక్సిడెంట్స్ జరగకుండా మీకు అందరిలో కూడాను అవేర్నెస్ కలగజేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూతో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అని చెప్పి చెప్పినాం. సో ఎందుకంటే చాలామంది యాక్సిడెంట్ ఎవరే కానీ చేయాలని ఎవరు అనుకోరు, ఓకేనా? సో మనకు తెలుసో తెలియకో చిన్న చిన్న ఉన్నటువంటి నెగ్లిజెన్స్ కానీ, లేదా ఏమీ కాదనే ఒక ధోరణి కానీ, లేదా మనకు ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి వాళ్ళు స్పీడ్గా పోయినా కూడాను ఒక ఆనందం వస్తుందని కానీ, లేదా వాడిని నేను ఓవర్టేక్ చేసి పోవాలన్న పాయింట్ ఆఫ్ వ్యూ కానీ పోవడం వల్ల యాక్సిడెంట్స్ అనేది జరుగుతూ ఉంటాయి. సో అందరికీ తెలిసిన ఒకసారి యాక్సిడెంట్స్ కానీ జరిగిందనుకోండి, పొరపాటున మీకు లైసెన్స్ ఉన్న లైసెన్సు అదేవిధంగా ఇన్సూరెన్స్ కానీ మీ దగ్గర కానీ ఉంటే కంపల్సరీ మీరు వెహికల్ ఎవరన్నా ఢీకొట్టడం వల్ల చనిపోయినటువంటి వానికి ఇన్సూరెన్స్ కంపెనీ ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ అంతా కూడాను ఏది భరిస్తుంది? ఇన్సూరెన్స్ కంపెనీనే భరిస్తుంది. ఇన్ కేసు అలా కాకుండా మీకేమైనా లైసెన్స్ లేకపోయినా బండికి ఇన్సూరెన్స్ కానీ లేకుండా కానీ ఉందనుకో, అది ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ అది మీరే కట్టాలా, లేకపోతే మీ ఆస్తి అయినా అమ్మాలా, లేదా మీరు జైలుకైనా పోవాలా. సో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. పొరపాటున ఏమైనా యాక్సిడెంట్ జరిగి ఎవరైనా చనిపోయినా అనుకోండి, ఒక అతనికి ఏమన్నా ఐదు లక్షలు పది లక్షలు కట్టాలంటే కట్టే పరిస్థితులు మీరు అందరూ కూడా ఉంటారా? సో అలాంటప్పుడు మనం ఏం చేయాలా? లైసెన్స్ అనేది తీసుకోవాలా. లైసెన్స్ అనేది మీరు తీసుకుంటే ఏమే ఒకసారి మీరు ఇంతకు ముందు ఏంటి చదువుకున్నటువంటి వాళ్ళకే లైసెన్స్ అనేది గవర్నమెంట్ చెప్తుండా. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏముంది, మీరు చదువుకోకపోయినా సరే మీకు అందరికీ కూడాను లైసెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట అట్లా. సో అందువలన ఫొటోస్ తీసుకున్నా ఈ పక్క పక్క. ఇంకో విషయం కూడా చెప్తున్నా, చాలా మంది మీకు ఎవరన్నా తాగి డ్రైవింగ్ చేయడం కానీ, చాలా మంది ఫోర్ రోడ్ జంక్షన్లో కూడా చూస్తున్నాం, ఆటోలు ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తారు. అదేవిధంగా అప్పుడప్పుడు చూస్తుంటే కొంతమంది ఏమి తాగి కూడాను డ్రైవ్ చేస్తున్నారు. సో తాగడం అనేది నేను తప్పని చెప్పి నేను అనట్లేదులే, కానీ తాగితే మీరు ఇంట్లో పోయి పడుకోండి. ఎందుకంటే తాగడు తాగి ఏమన్నా అయితే నీ ఒక్కని ప్రాబ్లం కాదు, నీ నీ ప్రాణము ప్లస్ నీతో పాటు ఆటోలో ప్రయాణించినటువంటి వాళ్ళందరి ప్రాణాలు కూడా ఎవరి చేతిలో ఉంటాయి? మీ చేతుల్లోనే ఉంటాయి. సో అందువల్ల దయచేసి మరొకసారి కూడా చెప్తున్నాను, మీరందరూ కూడాను తాగి డ్రైవ్ చేయొద్దండి. అదేవిధంగా చూస్తున్నాను బస్ స్టాండ్ ముందుగా ప్లస్ ఫోర్ రోడ్ నుంచి సెవెన్ సీటర్స్ ఆటోస్ పోతున్నాయి. సెవెన్ సీటర్స్ ఆటోస్ చూస్తే పదిహేను మంది, పదహారు మంది, ఇరవై మంది, ఇరవై ఐదు మంది అట్లా పోతున్నారు. సో మేము అవన్నీ మేము కంట్రోల్ చేస్తున్నామంటే ఏం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది మా ఉద్దేశం అయితే కాదనమాట. అట్లా పొరపాటున మీరు అంతమంది వేసుకొని పోతున్నారు, డ్రైవర్ ఉంటారు, డ్రైవర్ ముందర ఈ పక్క ఉంటారు, ఆ ఈ పక్క ఇద్దరు, ఆ పక్క ఇద్దరు ఉంటారు.